వర్ధిల్లాలి మేడే, వర్ధిల్లాలి మేడే. రజక కార్మికుల ఐక్యత, రజక కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి రజక కార్మికుల, వర్ధిల్లాలి రజక కార్మికుల ఐక్యత, రజక కార్మికుల ఐక్యత, రజక కార్మికుల ఐక్యత.
ప్రత్యేక ధన్యవాదాలు నన్ను ఆహ్వానించినందుకు. సంఘం అనేది ఒక సంఘటిత ఆలోచనలతో చేసేది, ఒక సమస్యను పరిష్కరించే ఒక ఆయుధం ఈ సంఘం. కాబట్టి ఈ సంఘాన్ని మనం బలోపేతం చేయాలంటే గతంలో మన సంఘంలో కూడా పెద్దలు చాలామంది మరణించారు, సంఘం కోసం చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. మరి వారికి కూడా ఒకసారి మనం ఒక 5 నిమిషాలు మౌనం ప్రకటించి ఆ తర్వాత సంఘ జెండా ఆవిష్కరణ చేద్దాం. దీన్ని ఎజెండా సాగల ఐలమ్మ భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకిరి విముక్తి కోసం పోరాడింది. అందులో వెట్టి చాకిరి విముక్తి అనేది మన రజకులకు సంబంధించిన అంశం. మరి ఈ వెట్టి చాకిరి నుంచి మనం బయటకు రావాలి, మనకు భూమి కావాలి, మరి ఆర్థిక వనరులు మనకు సమకూర్చాలా, మనం చేసే పనిలో మనకు ఆర్థికంగా బలపుష్టిగా మనం ఎదగాలనే ఆలోచనలన్నీ ఈ సంఘంలో తీసుకోవాలి. కాబట్టి అవన్నీ మనం కూర్చున్న తర్వాత ముందుగా ఐలమ్మ గారి వారసత్వంగా గతంలో మన నాయకులకు సంబంధించిన వారి అన్నపూర్ణ గారు, తర్వాత మీ అమ్మగారు నాగేశ్వర గారు, సరోజిని గారు, ఇంకా చాలామంది మనం ఇతరులు చనిపోయారు, వాళ్ళ పేరు నాకు తెలియదు. ఒకవేళ వారందరికీ ఆత్మశాంతి చేకూర్చాలి, లో ఉన్న ఆశయాలు మనం నెరవేర్చాలి అనే ఆలోచనతోనే ఒక నిమిషం మౌనం ప్రకటించి.